Congress party ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నమ్మి ప్రజలు ఓట్లేస్తే ఇచ్చిన హామీలకు ఎగనామం పెట్టడమే కాకుండా యూరియా కోసం మహిళలు లైన్లో నిలబెట్టి జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిందని కడియం శ్రీహరి శ్రీహరిని నమ్మి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే రెండు వందల కోట్లకు అమ్ముడుపోయి కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలో చేరాడని అన్నారు. మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య ఊరూరా బీఆర్ఎస్ సంక్షేమాలు ఇంటింటికి కేసీఆర్ పథకాల కార్యక్రమంలో భాగంగా నేడు లింగాల గణపురం మండలం పలు గ్రామాల్లో ఆయన పర్యటించారు. గ్రామాల్లో పర్యటించిన క్రమంలో కొంతమంది వృద్ధ మహిళలు రాజయ్య వద్దకు వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం, మాకు మళ్లీ మా దేవుడు కేసీఆరే రావాలంటూ రాజయ్యను కోరారు. అనంతరం గ్రామాల్లో కలియ తిరుగుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న రైతు ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య మాట్లాడుతూ కడియం శ్రీహరి ఒక వెన్నుపోటు వీరుడని, ఆయనకు రాజకీయ వానమాలు నేర్పించిన ఎన్టీఆర్, chandrababu నాయుడు, ఇటు రాజకీయ జీవితం ఇచ్చిన కేసీఆర్ ను కూడా వెన్నుపోటు పొడిచి డబ్బులు మూటలకు అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీలో చేరాడని అన్నారు. కడియం శ్రీహరిపై అనర్హత వేటు పడ్డం ఖాయమని, బై ఎలక్షన్స్ లో నియోజకవర్గ ప్రజలు ఆయనకు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి.
నీ దమ్ముంటే ఇచ్చి రాజన్న దమ్మున్నాడు. నీ నీతి నిజాయితీ, నీ నీతి నిజాయితీ అని చెప్పుకొని ప్రజాక్షేత్రంలో తిరగమని మేము అడుగుతున్నాము. నీ కోరిక ఇంకో డిమాండ్ ఏంటంటే.
కళ్ళబొల్లి మాటలు చెప్పిన కాంగ్రెస్ కడియం శ్రీహరి ఇప్పటి వరకు రోడ్డు గుంతల మాయిపోయిపోయింది తప్ప ఇప్పటి వరకు ఒక తట్ట మట్టి ఎక్కడ పోయలేదు. బొందలు పడి యాక్సిడెంట్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఇరవై ఒక్క నెలల్లో ఏ ఊరికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేరినాయా అని చెప్పేసి ఒక్కసారి మనము ప్రశ్నించుకుంటే నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనాయి అన్నట్టు. ఒక్క పని అంటే ఒక్క పని కాలేదు. ఏ గ్రామాన్ని తీసుకున్నా కూడా ఆ గ్రామంలో ఆ ఇంట్లో రైతు ఉంటే ఆ రైతుకు పదకొండు సార్లు ప్రతి సంవత్సరము పదివేల రూపాయలు, దాదాపు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు. కాలమైందంటే టింగ్ టింగ్ రెండు సార్లు సప్పుడు వచ్చిందంటే బ్యాంకు ఖాతాలలో పైసలు పడ్డ సంగతి మనం అందరం కూడా మర్చిపోవద్దు. ఉచిత నాణ్యమైన కరెంట్ ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. రైతు దినమెల్లక ముందే ఐదు లక్షలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. కొడుకు మీద ఆధారపడొద్దని చెప్పేసి రెండు వందలున్న పెన్షను రెండు వేలు చేసిన చరిత్ర కేసీఆర్ గారిది. ఆ ఇంట్లో రైతుకు బిడ్డ ఉంటే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్యం పేరుతో వేడి నీళ్లకు చన్నీళ్ళ లెక్క లక్ష రూపాయలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. మనసున్న మహారాజు కేసీఆర్ గారు, మనసున్న మహారాజు కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ కిట్లు లేవు, పదమూడు వేలు బిడ్డ పుడితే లేదు, కొడుకు పుడితే పన్నెండు వేలు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ revanth reddy ఆడవాళ్ళు మహిళలందరికీ గృహలక్ష్యం పేరుతోటి ఇరవై ఐదు వందలు ఇస్తారన్నాడు, ఇచ్చిండా? సున్నా. ఆడపిల్లలకు స్కూటీ స్కూటీ కొనిస్తాడన్నాడు, కొనిచ్చిండా? సున్నా. తర్వాత రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాడు, కొని ఇచ్చిండా? ఇయ్యలే, సున్నా. వికలాంగులకు నాలుగు వేలు కాదు ఆరు వేలు ఇస్తానన్నాడు, అదొక పెద్ద సున్నా. తర్వాత మహిళలకు కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తానన్నాడు, ఇచ్చిండా? సున్నా. దానికో పెద్ద సున్నా. అదేవిధంగా రుణమాఫీ అందరికీ చేస్తానని చెప్పిండు, చెయ్యలేదు, దానికి సున్నా. రైతు బీమా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, దానికి బండి సున్నా. అదేవిధంగా ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇక్కడ రావట్లేదు, యూరియా ఎక్కడ దొరకట్లేదు. అన్నమో రామచంద్ర అనేది విన్నాం కానీ ఇలా యూరియో రామచంద్ర అనే పరిస్థితి వచ్చింది. ఇలా యూరియా కోసము లైన్లలో నిలబడి చనిపోతా ఉన్నారు, సొమ్మసిల్లి పడిపోతా ఉన్నారు, ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటున్నారు. రాత్రి పన్నెండు గంటలకు పోయి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ కూడా మొత్తం కూడా పది ఎకరాల అంటే పది రోజులు తిరిగినా కూడా ఒక్క బస్తా దొరకలేని పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది.
నేను నీకు ఒక్కటే సవాల్ ఇచ్చేది, నీ నీతి నిజాయితీ తలవంచడం అంటే నేను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి నీ ఇంటి ముంగట నేను వాచ్మెన్ గా ఉంటా. నీ దమ్ముంటే దమ్ముంటే నువ్వు రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవాలని ఈ సభాముఖంగా నీకు హెచ్చరిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు పక్క మండలమైన ఒక బుడగ బుద్ధం తీసుకొచ్చి పెద్ద మనిషి చేసిన మన దగ్గర ఆ వ్యక్తి తీసుకొచ్చి స్టార్టింగ్ ఎంతో ఈ ఈ ఈ దేశం ఉన్నాయి కంపెనీలు, ఆ దేశంలో ఉన్నాయి, ఇది ఉన్నాయి, అది ఉన్నాయి అన్న ఉద్దేశంలో తీసుకొచ్చి మన లింగాల ఘన్పూర్ ఎంతో అభివృద్ధి చేస్తారని చెప్తే మేము చూద్దా ఆ రోజులలో మంచి మెజార్టీ ఇచ్చి గొప్పగా గెలిపించాము. ఆయన వచ్చినాక ఏమున్నదంటే ప్రతి విలేజ్ లో ఒక నలుగురు బాగుపడితే చాలు, ఒక నలుగురు బాగుపడి నలుగురికి ఉత్సాహం ఇచ్చి నలుగురు ఎదుర్కొంటే ఊరంతా బాగున్నట్టే మనలో అంతా బాగున్నట్టు. అట్లాంటి అప్పుడు మేము ఎందుకంటే ఆయన విధి విధానం నచ్చక గ్రూపు రాజకీయాలు చేస్తుంటే బుడగా బుడ్డోడు పోయేలాగా ఈ లింగాల ఘన్పూర్లో ఆయనకి ఎలాంటి అవకాశం ఇప్పుడు ఇచ్చాలి. అన్ని రోజులు రాజకీయ జీతం ఇచ్చిన రాజన్నను వదిలిపెట్టి ఈ రోజు ఈ రోజు ఏం చేస్తుండ్రు, కడియం శ్రీహరికి టికెట్ వస్తుందనగానే పోయి జాయిన్ అయిన వ్యక్తి ఒక పార్టీ అంటే పద్ధతులు ఎప్పుడు పదవులు అధికారం ఉండాలి, ఎప్పుడు నేనే ఫోటోలలో ఉండాలనే వ్యక్తిని, ఆ విధానం ఉన్న వ్యక్తిని ఈసారి మండలంలో లింగాల ఘన్పూర్ నుంచి ఇప్పుడు మళ్ళా ఆ పార్టీలో మీద గదే గ్రూపు రాజకీయాలు చేసే వ్యక్తిని మా మండలం ఒక విధి విధానం ఏ పార్టీలో ఏదన్నా ఒక పద్ధతి ఉండేది. ఆ బుడగ బుద్ధోని ఈ లింగాల గురించి పంపించడానిగా మేము నిర్ణయం ఉంచలేదు.